మీరు ఒక్కరేనా?
మా అబ్బాయి ఒక్కడే ఉన్నారండి.
మీ అబ్బాయి ఎక్కడున్నారు?
కేడీపేటలో అండి.
ఇక్కడికి రారా?
ఇప్పుడు నేను అంటేనే అసహ్యం పడుతున్నాడమ్మా.
ఏ
నేను దొంగ పనులు చేసుకుంటూ అలా బతికి మర్డర్ కేసులో కూడా జైలుకి వెళ్ళానండి.
చంపేశారా? నిజంగానే చంపేశారా?
అవునండి, చంపేసాను.
ఎందుకు చంపాల్సి వచ్చింది తెలుసుకోవచ్చా?
అప్పుడు దొంగతనాలకు వెళ్ళేవాడిని, దొంగతనానికి వెళ్తే అడ్డుకొచ్చిందని చంపేసానండి.
లేడీని చంపేశారా?
అవునండి.
ఎంత బంగారం?
కేజీ
కేజీ బంగారమా? డబ్బులు
తొంభై ఐదు లక్షలు ఎంత చిల్లరండి.
డబ్బులు కోటి రూపాయలు అంటే అంత వాళ్ళంటే అంత డబ్బు ఉందని మీకెలా తెలుసు?
అవునండి. డబుల్ కట్ట మంచం కింద పేరు చేశారండి.
తాళాలు వేసుకుంటారు కదా అంత డబ్బు బంగారం ఉన్న ఇల్లులు,
అవి వేసుకున్నారండి. మేడ మీద కింద దిగేసానండి. ఆవిడేనండి నేను ఇలా కారణం అవ్వడం.
ఇలా దొంగగా మారడానికా? ఏ
అప్పుడు ఎప్పుడైతే జైలుకి వెళ్ళానో మా ఆవిడ వచ్చి, అప్పుడు చిన్న కుర్రోడు అండి మా అబ్బాయి, వచ్చి నా బతికేటంటే నాకు జీవితకైతే పడిపోయింది, నీ బతికైతే నువ్వు చూసుకో, మా అబ్బాయిని మా అమ్మ ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోన్నాను. కేడిపేట మా తమ్ముడు గారు పాప గారు ఫంక్షన్ అయింది. ఆ రోజు కూడా మాట్లాడలేదు. మాట్లాడతాడు అని అనుకున్నాను కానీ ఆ రోజు కూడా మాట్లాడలేదు మాట్లాడలేదు.
మీ అబ్బాయి మాట్లాడలేదా?
ఇంకెప్పుడైతే నేను ఇలా పడ్డానో వాళ్ళకి కూడా వెళ్ళిపోద్ది కదా మా ఇంట్లో వాళ్ళకి. ఇంకా
అవునులే. సో ఇంక వెళ్ళలేరు అంటారు. సో మీరు వెళ్ళకపోవడానికి రీజన్ అయితే సరైన రీజనే ఉంది.
అవునండి,
ఇప్పుడు ఊర్లో అందరూ మీతో గౌరవంగానే మాట్లాడుతున్నారా?
భయపడేవారండి, దొంగోడు వచ్చాడు దొంగోడు వచ్చాడని.
నమస్కారం తాతగారు.
నమస్తే నమస్తే.
నమస్తే. ఇదేనా మీ ఇల్లు?
ఇదేనండి,
ఆహా, ఇలాగే వెళ్ళాలా?
ఇలాగేనండి.
ఇలాగే వెళ్ళాలా?
అవును, వెళ్ళండి అమ్మ.
ఒకసారి చూడొచ్చా? తాతయ్య గారు మీ పేరేంటి?
సింగవరు ప్రకాశ్ అండి.
ప్రకాష్ గారు.
అవునండి.
ఓకే. ఈ ఇంట్లో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు మీరు?
ఈ ఇంట్లోనే దగ్గర పది సంవత్సరాలు బట్టి ఉంటున్నాము.
పదేళ్ళ నుంచి ఉంటున్నారు. మీరు ఒక్కరేనా?
అవునమ్మా, ఒకరేనండి, ఎవరు ఎవరు లేరండి.
పిల్లలు, వైఫ్ అంటే ఎవరు లేరంటే మీతో ఇప్పుడు లేరా లేకపోతే వాళ్ళు ఉన్నారు ఎక్కడ దగ్గర?
మా ఎవరు లేరండి, ఇంకా మా అబ్బాయి ఒకడే ఉన్నారండి.
మీ అబ్బాయి ఎక్కడున్నారు?
కేడీపేటలో అండి.
పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళి అయిపోయిందండి.
ఇక్కడికి రారా?
రాలేదండి.
ఏ
ఒకసారి వచ్చారండి, ఏదో ఇల్లు అమ్మే మా ఇంటికి వచ్చి డబ్బులు కట్టుకొని నాకు అవసరం అన్నారండి.
ఆ!
నేను ఇల్లు అమ్మనని చెప్పేసి అన్నానండి.
ఆ!
ఇల్లు అమ్మనండి నేను, ఇల్లు అమ్మితే బాగోదని చెప్తే అప్పటి నుంచి రాలేదండి.
ఇల్లు అమ్మేసిన తర్వాత వాళ్ళని వాళ్ళతో పాటు మిమ్మల్ని ఉంచుకుంటానన్నాడా?
అవునండి.
ఉంచుకుంటానన్నాడా?
అవునండి.
మరి వెళ్ళిపోవచ్చు కదా!
అక్కడ సొంత ఇల్లు లేదండి, అక్కడ ఎక్కడ ఉంటామండి.
సొంత ఇల్లు లేకపోతే నీ కొడుకు ఎక్కడుంటే అక్కడ ఉంటావయ్యా?
ఇది అమ్మేయమంటున్నారమ్మా, అమ్మేస్తుందా
అమ్మేసి అవును. ఈ బురదలో, వరదలో ఉండే బదులు కొడుకు దగ్గర ఉంటే ఆ?
అది ఎప్పుడమ్మా, ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిందమ్మా వచ్చి, మూడు సంవత్సరాలు అయిందమ్మా ఇక్కడికి వచ్చి, అప్పటి నుంచి మళ్ళీ రాలేదమ్మా.
ఎక్కడికి? హ్మ్. ఇక్కడ ఉండడానికైనా మీరు కూడా అర్థం చేసుకోవాలి పెద్దాయన.
కాదమ్మా సో కాదమ్మా చూడనందుకు కూడా రావట్లేదమ్మా. ఇప్పుడు నేను అంటేనే అసహ్యం పడుతున్నాడమ్మా అతను.
కే కేడీపేట అంటే ఇక్కడికి ఎంత దూరం?
కేడీపేట అంటే ముప్పై కిలోమీటర్లు ఉంటుందమ్మా.
కదా! ఒక గంట ప్రయాణం. ఓకేనా? మీరైనా వెళ్ళొచ్చు. మీ కొడుకు మిమ్మల్ని వదిలేస్తాను అనలేదు. మీరు కూడా కొన్ని విషయాలకి పట్టుపట్టి పంతంతో ఉండిపోకూడదు. పిల్లలు ఇప్పుడు మీ వయసులో ఎలాగో అడ్జస్ట్ అయిపోతారు.
లేదమ్మా.
ఇప్పుడు జనరేషన్ కొంచెం మారుతారు.
కాదమ్మా, చిన్న మాట, మా అమ్మ మారట తల్లండి.
చెప్పండి. ఆ!
నాకు చిన్నప్పుడు నేను చూడలేదండి శుభ్రంగా. చూడక నేను దొంగ పనులు చేసుకుంటూ అలా బతికి మర్డర్ కేసులో కూడా జైలుకి వెళ్ళానండి.
ఓకే. ఆ!
పద్నాలుగు లైఫ్ వేసారండి నాకు జీవిత ఖైదు.
ఓహోహో!
జీవిత ఖైదు వేసేస్తే జైల్లోనే ఆఫీసులు అందరూ కలిపి అప్పీల్ చేశారండి. అప్పీల్ చేస్తే పది సంవత్సరాలకు వచ్చిందండి జీవిత ఖైదు పోయి.
ఆహా! పదేళ్ళకి వచ్చారు బయటికి.
పదేళ్ళకి వచ్చిందండి.
ఆ!
పదేళ్ళకి వచ్చిన తర్వాత వచ్చానండి రిలీజ్ అయ్యి.
ఆ! ఆ! హ్మ్.
రిలీజ్ అయ్యి వచ్చి అక్కడ ఉండిపోండి, కేడిపేటలో ఉండిపోండి.
హ్మ్.
మా అమ్మకి నాకు పడక మా అబ్బాయిని నన్ను ఆవిడ ఎడదీసేసిందండి మారటమ్మే.
ఆహ్, హ్మ్.
ఎడదీసేయడం వల్ల ఇక్కడికి వచ్చేసానమ్మా.
సరే.
ఇక్కడికి వచ్చేసి పని చేసుకుంటూ ఉండండి, కూలి పని.
ఓకే.
ఇంకా నాకు మొన్న హాస్పిటల్ పడిపోతే బోన్స్ అయ్యి అరిగిపోయి అని చెప్పి.
మీరు ఓకే. అంటే పెళ్ళయిన తర్వాత మీరు మర్డర్ కేసులో ఇరుక్కున్నారా?
అవునండి.
చంపేసారా నిజంగానే?
అవునండి,
ఆ? చంపేసారా?
చంపేసాను.
ఎందుకు చంపాల్సొచ్చింది తెలుసుకోవచ్చా?
అప్పుడు దొంగతనాలకు వెళ్ళేవాడిని, దొంగతనానికి వెళ్తే అడ్డుకొచ్చిందని చంపేసానండి.
లేడీని చంపేసారా?
అవునండి.
అయ్యో! ఎలా దొరికిపోయారు?
అప్పుడు అనుమానం మీద డబ్బు బంగారం అట్టుకుంటే సోడ వడ్డది మాడుగులు పోలీసులు పట్టుకున్నారండి.
ఎంత బంగారం దొరికింది ఆవిడ ఇంటి ఆ?
ఒక కేజీ బంగారం అండి, కేజీ
కేజీ బంగారమా? డబ్బులు?
నాకు తొంభై ఐదు లక్షలు ఎంత చిల్లరండి.
డబ్బులు కోటి రూపాయలు.
అవునండి. ఇవి కొత్త కోటలోనండి.
అన్ని డబ్బులు పట్టుకొచ్చేసిన తర్వాత ఎన్ని రోజులు దొరికిపోయారు?
వెంటనేనండి.
అబ్బా! వెంటనే దొరికారా?
అవునండి.
అవునులే మరి మ చంపేశారు. చంపకుండా ఉండుంటే దొరికుండే వాళ్ళు కాదేమో. కదా! కోటి రూపాయలు డబ్బులా?
అవునండి.
ఆ! అంటే ఏ సంచులతో మోసుకొచ్చారు?
బ్యాగ్ ఉందండి, డబుల్ కవర్ బ్యాగ్ ఉంది, పెద్ద బ్యాగ్.
వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ అలా పెట్టించుకున్నారా?
వాళ్ళు లేదండి, వాళ్ళు డబుల్ కట్ట మంచం కింద పేర్చేసారండి.
ఆ! ఓకే. ఆ!
అప్పుడు కొత్తగా ఐదు వందల కాగితం రావడం రెండు వేల ఐదులోనే, రెండు వేల ఆరులోనండి.
ఆ! ఓకే.
రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయ్యానండి.
ఆహాహా! కాదు. అంటే అంత వాళ్ళ ఇంట్లో అంత డబ్బుందని మీకెలా తెలుసు?
తెలియదండి, అలా వ్యాపారస్తులండి కోమట్లో.
ఓహ్!
అను అనుకోకుండా వెళ్ళానండి అందులోకి. ఉంటుందని వెళ్ళలేదు, ఒకరినేనండి.
మీరొక్కరే ఎళ్లారా? ఆహాహా. తాళాలు వేసుకుంటారు కదా, అంత డబ్బు బంగారం ఉన్న ఇల్లులు.
అవి వేసుకున్నారండి. మేడ మీద కింద దిగేసానండి. మేడ మీదకి ఎక్కి కిందనే మెట్ల నుంచి తోవ ఉంది, చిన్న కప్ప వేసారు. ఆ కప్పని ఎడగొడేసి ఇంట్లోకి వెళ్ళిపోయానండి.
ఇంతకుముందు ఎప్పుడైనా ఆ ఇంటికి వెళ్ళారా? మరి మేడ మీద నుంచి వాళ్ళకి రూట్ ఉందని మీకు ఎలా తెలుసు?
లేదండి ఇప్పుడు. అంటే మేము దొంగతనం చేసేవాళ్ళం కదండి, ఎలాగ రూట్ ఉంటుందని చెప్పేసి వెళ్ళామండి.
ఓకే, మీకంటూ ఒక ఐడియా ఉంటుంది.
అవునండి.
సో అలా వర్కౌట్ అయ్యింది మొత్తానికి. ఆవిడ ఇంట్లో ఒక్కరే ఉన్నారు ఆ రోజు?
అవునండి. వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఉన్నారండి.
మరి ఎవరు చూడలేదా?
వాళ్ళ అబ్బాయిని ఏటీఎం చేశానండి.
అటెంప్ట్ చేశారా?
వాళ్ళ అబ్బాయి ఆరు నెలలు గాజువాక సిడిఆర్ హాస్పిటల్లో ఆరు నెలలు ఉండిపోయారండి.
బా
ఇంకా సాక్ష్యాల ఆధారాలు బట్టి నాకు జీవిత ఖైదీ పది సంవత్సరాలు శిక్ష ఎక్స్ట్రా పడ్డదండి. హైకోర్టు జైల్లోనే ఆఫీసర్లు ఉన్నారులేండి, చిన్నారెడ్డి అని మీకు తెలిసే ఉంటుందండి, జైలు ఆఫీసర్ రిటైర్మెంట్ అయిపోయారు. అలా ఆయన వాళ్ళ అబ్బాయి లాయరు, వాళ్ళ ద్వారా పెట్టుకుంటే అక్కడ హైదరాబాద్ పద్మనాభ రెడ్డి గారిని పెడితే అతను లక్ష యాభై వేలు ఎంత అడిగారండి కేసు గురించి. వాళ్ళు ఏదో చెప్పి ఆ పేదోడు లేనోడు అని చెప్పేసి ఏదో చేస్తే అదంతా పోయి పది సంవత్సరాలకు వచ్చిందండి. పది సంవత్సరాలు చేసిన తర్వాత రిలీజ్ అయిపోయిందండి.
పద్నాలుగు సంవత్సరాలు ఫస్ట్ జైలు శిక్ష పడింది.
అవునండి.
నాలుగు సంవత్సరాలు మీకు ఎందుకు కొట్టేశారు?
జీవిత ఖైదు అండి. పద్నాలుగు సంవత్సరాలు అంటే పద్నాలుగు సంవత్సరాలు కాదండి, జీవిత ఖైదు.
ఒక్కొక్క జీవిత ఖైదు అంటే ఇంక మొత్తం జీవితాంతం అక్కడే ఉండాలి కదా.
అవునండి.
ఓకే, అక్కడ ఉన్నదానికి అక్కడ ఉండే శిక్ష పది సంవత్సరాలకు వచ్చిందా?
అవునండి, జీవిత ఖైదు కొట్టేసి పది సంవత్సరాలకు వచ్చిందండి.
ఎందుకు అంత మంచి మార్పు ఎలా తీసుకొచ్చావు వాళ్ళకి?
అంటే హైకోర్టులోని మాకు జైల్లో తెలిసిన వాళ్ళు ఉన్నారండి ఆఫీసర్లు. పేదోడు ఏమి లేనోడు మరి తెలుసో తెలియక చేశాడు అని చెప్పేసి చేస్తే పద్నాం పద్నాం రెడ్డి అండి, వై హైదరాబాద్ పద్నాం రెడ్డి అండి.
బా మంచి లాయరే అయితే అతను బాగానే వాదించినట్టున్నారు. ఓకే,
ఇంకా పది సంవత్సరాలు చేసి బయటకు వచ్చానమ్మా.
గ్రేటే, నీకు మంచి లైఫ్ వచ్చింది. పోనీ అప్పటి నుంచి దొంగతనాలు ఆపారా లేకపోతే ఆపేశారు?
వచ్చిందా ఆపేసానమ్మా, ఆపేసాను.
పని చేయడం ఏమైనా చేసుకోవడం మొదలు పెట్టారా?
పని చేస్తున్నానమ్మా, కూలి పని ఉంటా పనికి వెళ్తున్నానమ్మా.
పని చేస్తున్నారా? నిజంగా ఏం చేయలేదు అప్పటి నుండి?
అప్పటి నుంచి ఏం చేయలేదమ్మా.
పది సంవత్సరాలు కదా, సో బై బాగానే మార్పు వచ్చి ఉంటుందిలే.
అవును అవునమ్మా. అప్పటి నుంచి ఎక్కడికి వచ్చి ఎక్కడైనామ్మా ఇంకా ఈ ఊరోళ్ళు అందరూ తెలిసమ్మా, ఏదో కష్టపడి బతుకుతున్నాను, ఏదో పని ఉంటే ఉంటున్నాను, లేకపోతే ఇంట్లో ఉంటున్నానమ్మా. ఇంకా ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఏమీ లేదమ్మా.
ఇక్కడికి వచ్చి మూడేళ్ళు అయిందా?
ఇక్కడికి వచ్చి ఐదు సంవత్సరాలు చిల్లర అయిపోయిందమ్మా.
మరి ఐదేళ్ళు అయినప్పుడు మరి మీ ఊరి సర్పంచ్ ఎవరైనా?
అడుగుతున్నామమ్మ, ఫస్ట్ వచ్చిందమ్మా వైజాగ్లో మాకు ఇచ్చారు ఆధార్ కార్డు. ఆ ఆధార్ కార్డు పోయిందమ్మా. ఆ ఆధార్ కార్డు పోవడం వల్ల రావట్లేదమ్మా.
సరే, అదైతే అయిపోయింది. పోనీ మీ మారట తల్లి మీ కొడుకుని మిమ్మల్ని అంటే మీ కొడుకుని మీ అమ్మ చూసుకున్నారా కొన్నాళ్ళు?
ఆవిడ చూసుకుందండి. ఇప్పుడు అతని దగ్గర ఉంటున్నాడండి మా అబ్బాయి.
ఓహో, మీ అమ్మగారి దగ్గర ఉంటున్నారు.
అవునండి. అవునండి.
అయితే ఆవిడ మంచి ఆవిడ అయ్యి ఉంటుంది పెద్దాయన, మీరే కొంచెం తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
లేదులేమ్మా, తప్పు కాదు.
ఎందుకంటే పిల్లలు నీ దగ్గర ఉం
ఎందుకమ్మా నేను ఇది ఇలా కారణం అవడం ఆవిడేనండి.
మీరా
ఆవిడేనండి నేను ఇలా కారణం అవడం.
ఇలా దొంగగా మారడానికా? ఏ
ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ లేదండి, లేకపోతే మా నాన్న ఇంకో అతను చేసుకున్నాడు.
అవును.
సరిగ్గా చూడక ఇలా చేసి నానా వస్తువులు పెడితే ఇంక నేను అలాగా ఇంకా ఊరు కేడిపేట వదిలేసి నర్సీపట్నం అలా అనకాపల్లి అలా తిరుక్కుంటే ఇంకా అలాగ తయారైపోయాను. ఇంక ఇప్పుడైతే నేను ఇలా పడ్డాను వాళ్ళకి కూడా వెళ్ళిపోద్ది కదా మీ ఇంట్లో వాళ్ళకి, ఇంకా ఇలా పలానా కొడుకు దొంగోడు అంటే ఎవరికైనా బాధే కదండి.
అవునులే. హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు కానించి వాళ్ళకి కూడా మాట్లాడడం మానేసారండి.
అంతేలే. అప్పట్లో అంటే ఇంకొంచెం ఎక్కువ పరువు, ఆహ్, ఊర్లో, వీధిలో అందరిలో కూడా కొంచెం ఏదోలా చూస్తారు కదా!
అవునండి. అవునండి.
ఇప్పుడు కూడా ఉన్నాయి. కానీ అప్పటికంటే ఇప్పుడు కొంచెం బెటరు రోజులు.
బెటర్ అండి ఇప్పుడు, ఎందుకంటే ఏదో కేసుల మీద జైలుకి వెళ్ళి వస్తున్నారు కాబట్టి ఇది కామన్ అయిపోయిందండి.
కామన్ అయిపోయింది. ఇప్పుడు గొప్ప గొప్పోళ్ళందరూ జైలుకెళ్ళి వస్తుంటారు.
అప్పుడు ఏదో
సో, చిన్న చిన్నోళ్ళు జైలుకెళ్ళి రావడంలో పెద్ద మ్యాటర్ లేదు అని లైట్ తీసుకోవడం మొదలుపెట్టారులే గానీ అప్పుడు అలా కాదు.
అవును. అదండి. అప్పుడు తొంభై ఆరులో అవునండి.
స్టేషన్‌లో అడుగుపెట్టినా కూడా తప్పేమో, పాపమేమో అన్నట్టు అప్పట్లో ఉండేది కదా!
అవునండి.
మీరు ఆ దొంగతనం ముందు ఇంకా ఎన్ని దొంగతనాలు చేశారు?
చేసానండి, చాలా దొంగతనం చేసానండి.
ఆ! అప్పుడు కూడా కొంచెం ఎక్కువ డబ్బులు అవన్నీ వచ్చేవా?
అలాగేనండి, అలాగే దొరికాయండి బంగారం కానీ డబ్బు కానీ. అప్పుడు ఎంత అండి, మూడు వేలు ఎంత ఉండేదండి తులం.
మరి ఆ బంగారం అంతా ఎక్కడ దాచేవారు?
అమ్మేసేవాళ్ళం అండి, కిరాణా షాపులో కానీ గోల్డ్ షాపులో కానీ అమ్మేసేవాళ్ళం అండి అప్పుడు.
ఓకే. ఓకే. మీ దగ్గర కొనుక్కునే వాళ్ళు ఉంటారు. సీక్రెట్‌గా కొనుక్కు మీరు దొంగలని తెలిసినా వాళ్ళు కొనుక్కుంటారు.
అవునండి. అవునండి.
హ్మ్. మీకు తక్కువ డబ్బులు ఏవో ఇచ్చేవారా?
ఇస్తారండి.
మామూలుగా బంగారం మీరేం చేసుకుంటారు అప్పుడు?
అవును.
మీకు అప్పుడు పెళ్ళయింది కదా!
అప్పుడు పెళ్ళి అయిందండి.
మరి మీ ఆవిడకి ఇవ్వలేదా కొంచెమన్నా?
అప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంట్లో బంగారం కూడా తెప్పి పోలీసులకి ఇప్పించేసానండి.
ఆ?
పోలీసులకి ఇప్పించేసానండి బంగారం. అంటే ఇప్పుడు పోయిన బంగారం తెలిసిపోద్ది కదా మా ఇంట్లో ఎంత ఉందో ఏటన్నది, మరి అది ఇవ్వలేకపోతే మరి కొడతారు కదండి.
ఆ! ఆ! ఓకే. ఆ!
దానివల్ల అప్పుడు ఎప్పుడైతే జైలుకి వెళ్ళానో మా ఆవిడ వచ్చి, అప్పుడు చిన్న కుర్రోడు అండి మా అబ్బాయి, వచ్చి నా బతికేటంటే నాకు జీవితకైతే పడిపోయింది, నీ బతికైతే నువ్వు చూసుకో, మా అబ్బాయిని మా అమ్మ ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోన్నాను.
ఆ! పోనీ ఇప్పటికైనా పోనీ ప్రయత్నం చేయండి. పోనీ అప్పుడు రోజులు గతం మర్చిపోయి ఉంటారు కదా అందరూను.
లేదమ్మా మొన్న వెళ్ళాను, మొన్న వెళ్ళినా సరే కేడిపేట మా తమ్ముడు గారు పాప గారు ఫంక్షన్ అయింది, ఆ రోజు కూడా మాట్లాడలేదమ్మా. మాట్లాడతాడు అని అనుకున్నాను కానీ ఆ రోజు కూడా మాట్లాడలే మాట్లాడలేదండి.
మీ అబ్బాయి మాట్లాడలేదా? సో, ఇంకెళ్ళలేరంటారు. సో, మీరు వెళ్ళకపోవడానికి రీజన్ అయితే సరైన రీజనే ఉంది.
అవునండి.
ఇప్పుడు ఊర్లో అందరూ మీతో గౌరవంగానే మాట్లాడుతున్నారా?
మాట్లాడుతున్నారండి.
హ్మ్. ఎవరు?
ఫస్ట్లో భయపడేవారండి, దొంగోడు వచ్చాడు దొంగోడు వచ్చాడని.
ఆ! ఆ!
తర్వాత అలాగా మన మార్పుడు బట్టి వీళ్ళు కూడా బాగా బతుకుతున్నాడు అని చెప్పేసి అందరూ మాట్లాడతారు.
హ్మ్. ఈ ఇల్లు మీ సొంత ఇల్లేనా మరి?
అమ్మో దొంగతనం చేసినప్పుడే కొన్నానమ్మా ముప్పై వేలు ఎట్టి.
అప్పట్లోనా?
అవునమ్మా.
ఓకే. ఆ పెంకుటిల్లు అలా కొన్నారు.
ఆ పెంకుటిల్లు అలా కొన్నానమ్మా.
చుట్టూ స్థలం అంతా మీదేనా?
అవునండి.
కాలువ పక్కన తీసుకున్నారు మరి ముందు ఇంకెక్కడైనా తీసుకోవాల్సింది?
ఆ కాలువ అంటే ఇలాగ వెళ్ళిపోయేదమ్మా కాలువ.
ఆ!
ఆ ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళు ఏం చేశారంటే మట్టి ఎగస్ట్ వేసేసారండి.
ఓహ్! హైట్ అయిపోయిందా?
హైట్ అయిపోవడం వల్ల నీరు ఎటు వెళ్ళనందుకు లేదండి.
డౌన్ ఇటువైపు వచ్చేస్తుందా?
అవునండి.
హ్మ్. పైన ఇల్లు ఇల్లు ఏమైనా కారుతుందేంటి?
కారు మొత్తం పోయిందమ్మా లోపట.
తార్పా వేసుకోలేమో కదా మళ్ళీని.
అవునండి.
హ్మ్. కొత్త తార్పా వేసుకో అప్పుడు ఆ తార్పా వేసి ఎన్నాళ్ళు అవుతుంది?
పోయిన సంవత్సరం వేసానమ్మా అది.
ఆహా! ఎంత అయింది ఆ తార్పాకి?
రెండు వేలు మూడు వందలు అయిందమ్మా.
రెండు వేలు మూడు వేలలో వస్తుంది.
అవునమ్మా, రెండు వేలు మూడు వందలు అయిందమ్మా.
ఇప్పుడు మళ్ళీ మీరు పెంకులు వేసుకుంటే అవ్వదు కదా.
అవదమ్మా, మొత్తం పోయిందమ్మా, సెదపడేసి పోయిందమ్మా మొత్తం.
ఇంకా తార్ప వేసుకొని మేనేజ్ చేసుకోవటమే ఇంకా.
అలాగే చేస్తున్నానమ్మా.
అవును, వర్షం రాకన్నా ప్రజెంట్ ఇల్లు అయితే బాగానే ఉంది. మీరు కొంచెం శుభ్రం, చుట్టూరు కూడా కొంచెం శుభ్రం చేసుకుంటే పాములు చీమలు అవి కూడా లేకన్నా.
అవునా అవునమ్మా, చేసేవాడినమ్మా. నాకు మొన్నప్పుడైతే పడిపోయిన మూడు వారాలు అయిందమ్మా పడిపోయి.
నాలుగు కర్రలాగా చీపురులాగా కట్టి ఆ చెత్త అంతా కూడా ఊడ్చేసేయండి.
ఊడ్చేస్తానమ్మా. నాకు పడి పడిపోయినమ్మా, పడిపోయిన కాంచి ఎక్స్రేలు తీయించాను.
ఓ, ఆ చెయ్యి అందుకేనా?
అందుకేనమ్మా ఎక్కడైనా పడిపోయి జారిపోయి జారిపోయి పడిపోతే వెనకాల బోన్సున ఇది దెబ్బ తగిలిందండి.
ఏమైంది, ఎక్కడ పడిపోయారు? అయ్యయ్యో.
ఎక్స్రేలు అయితే తీయించాను, ట్యాబ్లెట్లు ఇంకా వాడుతున్నానమ్మా.
ఏమన్నారు?
బోన్ సిట్లింది అన్నమ్మా.
అమ్మో చిట్లు,
ఎక్స్రేలు ఎక్స్రేలు ఉన్నాయమ్మా, ఎక్స్రేలు తీసి రెండు ఎక్స్రేలు.
అదేలే కానీ బోన్ చిట్లితే మరి కదలకూడదు, కట్టేది కట్టుకోవాలి కదా.
మరి ఏం చేస్తున్నామ్మా మరి, ఇలాగే కట్టు కట్టినందుకు కట్టలేదమ్మా.
ఆహా, కట్టు కడతారు కదా.
అదేదో కొనమన్నారు బ్యాండేజ్ ఏదో, డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే ట్యాబ్లెట్లు ఇచ్చారమ్మ, ఇంజక్షన్ అది ఏం చెప్పలేదమ్మా అది.
అయ్యో, ఎంత అవుతుంది అన్నారు బ్యాండేజ్కి? మీరు అడగలేదు.
ఇంకా డబ్బులు లేక ఇంకా అడగలేదు,
అలాగుంటే పెద్దదైపోతుంది, అస్తమానం కదులుతూ ఉంటుంది కదా,
అయిపోతుంది వాళ్ళు దానివల్ల అయిపోతుంది. ఇదిగో ఈ రెండేళ్ళు కూడా తిమ్మిరి పట్టేసి తిమ్మిరి అయిపోయామ్మ.
పొంగిపోతున్నాయి.
ఈ మూడేళ్ళు బాగానే ఉన్నాయి, ఈ రెండేళ్ళు ఇలాగ వంగట్లేదు సరిగ్గా.
అయ్యయ్యో. అదే లేదు, పొంగిపోయింది మొత్తం. అది ఇంకా ఎక్కువ ఇబ్బంది అయిపోతే తర్వాత మళ్ళీ మీకు చాలా కష్టం అయిపోతుంది.
అవును, రెండు సార్లు హాస్పిటల్కి వెళ్ళామమ్మ.
ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
ఇక్కడ కృష్ణసుమన్ హాస్పిటల్ ఉందమ్మా, నర్సీపట్నం అమ్మ, Chemical doctor hospital.
నర్సీపట్నం కాదా? నర్సీపట్నం దగ్గరేనా? అయ్యో, తొందరగా వెళ్ళి చూసుకోకపోతే చెయ్యి మళ్ళీ మీకు ఇబ్బంది అయిపోతుంది.
రెండు సార్లు ఫస్ట్ సారి వెళ్ళి ఎక్స్రేలు తీసారమ్మ, రెండోసారి మళ్ళీ ట్యాబ్లెట్లు ఇంజక్షన్ వేసారమ్మ.
సరే సరే, వెళ్దురులేండి హాస్పిటల్కి. ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే సరిపోను కదా.
ఆధార్ కార్డు అడుగుతున్నారమ్మ, ఆధార్ కార్డు లేదు.
దానికి కూడా ఆధార్ కార్డు కావాలా?
ఆధార్ కార్డు అడుగుతున్నారమ్మ.
మరి తయారు చేసుకోవాల్సింది కదా పెద్ద మరి.
అడిగానమ్మ, చాలామందిని అడిగానమ్మా, ఒకసారి వచ్చింది మళ్ళీ రాదు అంటున్నారు.
వచ్చిందని మీరు వదులుకున్నారా?
అవునమ్మా,
మళ్ళీ అప్లై చేస్తే ఇవో ప్రాపర్ సర్పంచ్ని అడగలేదా?
అడిగానమ్మా, అడిగాము, గొలుగొండ మండలానికి వెళ్ళాం, అన్నీ అయితే ఒకసారి అయింది, మళ్ళీ రెండోసారి అవ్వదు అని చెప్పేసి అన్నారు.
అదే అడ్రస్ మళ్ళీ పంపించమంటే నా ఆధార్ కార్డు పోయింది అని మళ్ళీ మీరు రీ అప్లై చేస్తే వస్తుంది అనుకుంటాను.
ఇంకా ఏమో అడగలేదమ్మా, ఇంకా డబ్బులు అవి అడుగుతారని చెప్పేసి ఇక్కడ నాయకులు కూడా తీసుకెళ్ళారు, తీసుకెళ్ళి అడిగారు.
ఆధార్ కార్డు చాలా ఇంపార్టెంట్. నీకు ఓటోకు లేదా?
ఓటోకి లేదండి.
ఓటక్కుంటే కనీసం నాయకులను విలువిస్తారు అయ్యా బాబు ఆ కొద్ది రోజులైనా.
అవునండి
నువ్వు మామూలుగానే వెళ్ళి నిలబెడితే భోజనాలు కూడా ఎందుకు వచ్చారు, ఓటు లేదు కదా అని అనుకుంటారు.
అవునండి.
ఓటక్కుంటే కనీసం పది రోజులైనా మనిషికి వాల్యూ ఉంటుంది ఇప్పుడున్న రోజులు బట్టి. మరి కరెంటు బిల్ అది?
కరెంటు బిల్లు మా నాన్న పేరున ఉందండి అది.
అమ్మా రండి మీరు. మీ పేరేంటండి?
నా పేరు రమణ.
రమణ గారు. ఏం చేస్తారు ఊర్లో?
వార్డ్ ఊళ్ళోనే వ్యవసాయం పని చేస్తాం.
అవునా?
వార్డు నెంబర్ నాలుగో వార్డు నెంబరు నెంబరు మాకు ఐదు ఎకరాలు ఉందండి.
ఆహా, వార్డు మెంబరా? ఎన్ని ఎకరాలు ఉంది? ఏం పండిస్తున్నారు ఈ ఏరియాలో?
జీడి పండిస్తాను, కాయగూరలు ఎక్కువ వేస్తాం.
ఆహా, ఓకే.
అరటి తోట వేసాం, ఉన్నాయి.
ఉన్నాయా అరటిగెలలు?
కొబ్బరి ఉంది, కొబ్బరి కూడా వేసాం అందులో కొబ్బరి తోట.
ఆహా, ఓకే ఓకే. కొబ్బరి తోట. ఆహా
మా మిస్సెస్ హెల్త్ అండ్ న్యూట్రిషన్ సెంటర్లో పనిచేస్తుంది, పాడేరి.
ఆహా, ఓకే.
మేము వ్యవసాయం చేస్తాం.
ఓకే. వ్యవసాయం చేస్తున్నారు.
ఎక్కువ పిండ్లు వాడం, గెత్తంతో పండిస్తాం పంట, నేచురల్ పంట వ్యవసాయం చేస్తామండి.
ఆహా! న్యాచురల్‌గానే ఉన్న ఎరువులతోనే వ్యవసాయం చేస్తున్నారు.
తక్కువ వచ్చిన పంట దాంతో
దాంతోనే నడిపిస్తున్నారా? సరే. చాలా సంతోషం. మంచి ర మంచి ఒక రైతుతో మాట్లాడాను ఇవాళ పొద్దున పొద్దున్న. <chuckles> చాలా సంతోషం.
ఇక్కడ మన ప్రకాశ్ అన్న కుర్రోడు చాలా ఆర్థిక పరిస్థితిలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భార్య లేదు, పిల్లలు లేరు.
హ్మ్.
ఇల్లు కూడా అది అప్పుడేదో ఆ టైంలోని చేసుకున్నాడు, అది ఊరిపోయింది అంతా కూడా.
అవును.
పైనే బతకడానికి మార్గం, అతనే వంట చేసుకోవడం, అతనే తినడం.
హ్మ్. కాదు, ఇతనికి ఆధార్ కార్డు లేదంట.
ఆధార్ కార్డు కూడా లేదు.
మరి ఆధార్ కార్డు ఊర్లో ఏదో చేసి ఈయనకి ఆధార్ ఆ!
చాలా ప్రయత్నం చేసాం చేసాం కానీ చేసామంటే ఆధార్ కార్డు ఆల్రెడీగా ఇంతకుముందు ఉండేది.
ఏ ఏ ప్రయత్నాలు చేశారు? ఆ!
అది ఏమైందంటే అదే సీ పెడుతుంది, డబుల్ ఎంటర్ సీ పెడుతుంది, కానీ రాలేదు.
ఆ!
అది ఎందువల్ల రాలేదన్న తెలియదు. రెండోసారి ఎన్నోసార్లు పెట్టాం ఆధార్ కార్డు కోసం, పెట్టాం కానీ రాలేదు.
కాదండి. ఇప్పుడు ఆధార్ కార్డ్ ఆయన ఫేసు అన్నీ ఉన్నాయా?
ఏమి లేవు, ఓన్లీ మినిట్లో సీ పెడుతుంది.
హ్మ్.
ఇతని అడ్రస్ మార్పే సీ పెట్టలేదు.
పోనీ ఏదో ఒకటి బాధపడి హ్మ్.
అంటే ఇతను ఏం జరిగిందంటే ఇంతకుముందు వేరే దొక్కన ఉండడం వల్ల ఆధార్ కార్డు డిలీట్ చేసేసారు. అప్పుడు ఆ డిలీట్ చేయడంలోని ఆధార్ కార్డు పూర్తిగా క్లోజ్ అయిపోయింది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పెట్టుకోవాలంటే డబుల్ ఎంటర్ వస్తుంది ఉన్నట్టు, కానీ ఆ నెంబర్ ఉన్నా మళ్ళీ దాన్ని చేయడానికి అవకాశం ఉన్ను ఆ యాప్ ఉండొచ్చు.
ఉంటది. అడ్రెస్ మార్పుకి మళ్ళీ చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
మా గొలుగొండ మండలం మొత్తం ప్రయత్నం చేసాం, ఎంఆర్ఓ ఆర్ఐ దగ్గర కలెక్టర్ కూడా కూడా వెళ్ళాం, కానీ పని అవ్వలేదు.
ఆ!
అది ఓసి పేషెంట్,
నమస్తే అండి. అవునా? ఇటొచ్చేయండి సార్.
ఓసి పేషెంట్
ఇటొచ్చేయండి సర్పంచ్ గారు. సరే. ఏదో ప్రయత్నం చేసి పాపం ఆయనకి ఆధార్ కార్డ్ లేక ఇబ్బంది పడుతున్నారంట కదా!
చేస్తున్నాం, అసలు అవ్వలేదు.
ఆ! పెన్షన్ లేదు.
ఇబ్బంది కాదు పాపం, వయసు అయిపోయింది కానీ ఎలా చచ్చిపోతారో వెళ్దాం.
ఆ! అదే కదా! పాపం ఆయన ఇరిగిపోయిందంట చెయ్యి.
అంత అది చెయ్య అడిగారు, అదే అడిగారు.
ఏదో హాస్పిటల్‌కెళ్ళి ఏదో అడిగితే ఆధార్ కార్డ్ అడిగారంట. దానికి కూడా అవకాశం లేకుండా అయిపోయింది.
ఆధార్ కార్డు కూడా లేదనేసి
పిలవచ్చు పిలవచ్చు.
హ్మ్. అదే స్వామి.
ఆధార్ కార్డు వల్లే మరి అతనికి వైద్యం చేయడానికి అవకాశం ఉంటుంది, ప్రూఫ్ అనేసి.
అయ్యో పాపం. సో, మీరందరూ కలిసి ఆయన గత జీవితం వదిలిపెట్టేసి నార్మల్ స్థితిలోకి వచ్చిన తర్వాత దేవుడు చూసారా ఎన్ని పనిష్మెంట్లు ఇస్తున్నారో. దీని అంతటికి కారణం ముందు చేసిన తప్పులు.
చాలా ఇచ్చాడు. అది నేను మీరు గమనించారు, మీరు గమనించారు.
ప్రతీది కూడా మనం ఆహా! గమనించారు. కానీ పనిష్మెంట్ పాపం ఇంకా చూపెడుతూనే ఉంది.
ఇంకా చీపెడతానుంది.
ఆయన మారారు.
మారారు, బాగా మారారు,
మారారండి.
మారారు. కానీ పనిష్మెంట్ అనేది చేసిన దానికి అనుభవించాలంటారు కదా!
మారారు, బాగా మారారు. ఇంకా అనుభవించ సూచనలు ఉన్నాయి.
అదే ఒంటరిగా. అలా అని చెప్పి ముందుది పెట్టుకొని మనం ఈయన అనడానికి కూడా లేదు. మారిన మనిషిని మళ్ళీ ఎప్పుడు కూడా గతాన్ని గుర్తు చేసి బాధ పెట్టకూడదు.
లేదు, చేసి వెనక్కి పంపి వెనక్కి రా గుర్తు చేయకూడదు.
చేయకూడదు. ఆల్రెడీ ఆయన కృంగిపోతున్నారు. ఎవరు లేకున్నా ఒంటరిగా ఉంటూ మీ అందరు మంచితనంతో ఆయన ఏదో కనీసం బ్రతుకుతున్నారు.
ఐసులోనైతే బతుకుతున్నారు.
హ్మ్. మీ అందరు ఊర్లో వాళ్ళందరూ కూడా చాలా గౌరవంగా చూసుకుంటారు. ఫస్ట్‌లో బాధపడ్డారు గానీ ఇప్పుడు బాగానే చూసుకుంటున్నారని చెప్తున్నారు.
మంచి గౌరవం ఇచ్చామండి ఇతనికి కూడా. బాగున్నాడు, మంచిగా ఉంటాడండి ఇప్పుడు. ఇంకా అలాంటి
హ్మ్.
అదే అదే.
చెడు అలవాట్ల మీద వెళ్ళలేదు, బాగానే ఉన్నాడు. కాకపోతే ఒకటి ఇప్పుడు ఇవాళ భార్య లేదు, పిల్లలు లేరు, ఒంటరి జీవితం అయిపోయింది, ఆస్తులు లేవు, మరి ఆధార్ కార్డు కూడా లేదంటే మరి ఇంకంతకంటే ఉండదన్నమాట, అనకూడదు.
పిల్లలు లేరు. ఒంటరితనం చాలా కష్టంగా ఉంటది. హ్మ్. మరి ఇంకంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఆ మాట అనకూడదు గానీ, ఎందుకంటే కనీసం నెల పెన్షన్ ఎవరి మీద ఆధారపడకున్నా, ఇప్పుడు ఆయన చెయ్యిరిగింది, పని చేసుకోలేరు.
అదే చేసుకోలేడు, పెట్టడానికి కూడా ముందుకు రారు.
భోజనం ఎవరు పెడతారు? ఆ నాలుగు వేలు వచ్చాయనుకోండి, కనీసం ఆయన తినడానికి పప్పులు, ఉప్పులు అవన్నీ అయినా కనీసం ఆయనకు సరిపోను.
అలాగా
ఇంకొకరి మీద ఆధారపడకుండా ఉండేది.
సరిపోను, ఆధారపడడానికి అవకాశం లేదు, దేవుడు అది విషయం లేదు,
అదే అంటాం, మనం ఉండేటప్పుడు కొంచెం దేవుడు జ్ఞానం ఇచ్చేటప్పుడు ఇతరులకు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇతరులకు అన్యాయం చేసే క్షోభ మాత్రం మనం తీసుకోకూడదు.
ఓపెన్ పర్లేదు, తీసుకోకూడదు.
అది ఎక్కడో ఎప్పుడో ఒకప్పుడు మనకు అది వెంటాడి ఉంచుతుంది.
వెంటాడి ఉంచింది కాబట్టి
మనం ఎంత మారిపోయినా కూడా అది మన వెనకాతల ఉంటుంది.
ఉంటుంది, అది
అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి.
గమనించుకోవాలి. అది ఎంచేదంటే
నిన్నేది తప్పుగా అనాలని కాదు పెద్దయినా, మీరు మరోలా
చెప్పే లేదమ్మా, తప్పు తప్పు
ఉండవలసిన మాట చెప్తున్నాడు.
అనుకోకండి, మీకోసం కాదు నేను జనాల కోసం చెప్తున్నాను.
లేదమ్మా, ఉన్నది నేనే చెప్పాను కదమ్మా.
అది అది
ఇలాగ ఇంతమంది నన్ను చూసే ఊర్లో అందరూ అనేవారు,
అదే అంతా చెప్పారు పాపం,
అదే అదే
ఇప్పుడు బాగానే చూస్తున్నారు.
అంతా ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. కానీ ఇంకా కర్మ అనేది మనల్ని
మార్పు వస్తాడు. కాకపోతే దేవుడు కూడా ఇంకా శిక్షిస్తున్నాడు. ఎంచేదంటే కొన్ని పాపాలు చేసాడు కాబట్టి మరి యథార్థం మాట్లాడుతున్నాం ప్రకాశ తరపున, దాని అన్నీ మళ్ళీ తొలగించాలంటే కొంత టైం పడుతుంది.
ఇంకా శిక్ష ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది. అదే అదే పడుతుంది, అవి అనుభవించాలి. ఇప్పుడు నువ్వు అనుభవించే
మారారులేండి బాగా అలవాటు కానీ మొన్న మేము ఒక ఒక దగ్గరికి వెళ్తే ఆఫీస్ దగ్గర మేడం గారు కూడా బాగా మెచ్చుకున్నారు.
మారాడు. అదే
ప్రకాష్ చాలా మారాడు, మంచి గుర్తింపు కూడా ఉంది అక్కడ, ఇబ్బంది ఏం లేదు.
ఉంది కానీ సింగిల్గా జీవితాన్ని ఇబ్బంది పెట్టుకో అంటే ఇంకా అదే కర్మ అంటారు అనమాట, దాన్నే కర్మ అంటారు.
అలాంటిది మార్పు అయితే చాలా వచ్చింది.
అది మనం తీసుకొని ముందుకెళ్ళాల్సిందే, తప్పదు.
వెళ్ళాల, తప్పదు, దేవుడిచ్చాడు.
అది భూమి పైన ఉన్నప్పుడే మనం అనుభవించేసామనుకో ఇంక నీ జీవితం క్లోజ్ అయిపోవాలి. అంటే కర్మ అంతా మొత్తం ఇక్కడే వదులుకొని వెళ్ళిపోవాలి.
ఇక్కడే వదిలేసుకొని నువ్వు
మరి జన్మలో మళ్ళీ జన్మ వచ్చింది అనుకో, నువ్వు మంచిగా ఏ ఏ దేవుడు అయిపోతావేమో,
చెప్పలేము, అది దేవుడే ఇస్తాడు ఆ వరం.
అంతే కదా. సరే, ప్రస్తుతానికైతే బియ్యం అవి ఉన్నాయా?
ఉన్నాయమ్మా, దగ్గర ఐదు ఆరు కేజీలు ఉంటాయి.
ఎన్ని కేజీలు ఉన్నాయి? ఐదారు కేజీలు ఉన్నాయి. నేను ఇస్తాను, తీసుకుంటారు కదా.
అలాగే
శివ తీసుకురండి. ప్రకాష్ గారు ఇగోండి బియ్యం, ఇవ్వండి నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు, పప్పులు, ఉప్పులు
అలాగే.
అన్ని అన్ని కాయగూరలు, అన్ని సబ్బులు అన్నీ కూడా ఒక నీకు నెల రోజులు బత్తు మేడము ఇచ్చిందన్నమాట.
అన్నీ ఉంటాయి. ఓకే, భోజనం చేయండి, కడుపు నిండా పెట్టుకోండి. <laughs> పెట్టేయండి.
ఓకే, టవల్ లింగి అదే కట్టుకోవడానికి
ఇదిగోండి టవలు, లుంగి, మీకు బట్టలు కూడా కట్టుకోవడానికి. తర్వాత అక్కడ తార్ప వేసుకోండి. ఇప్పుడు పెంకులు తీసి ఇవన్నీ చేయకండి, ఉన్నవి పెంకులు బాగానే ఉన్నాయి, అక్కడక్కడ కొంచెం కారుతుంది నేను కానీ చూసిన దాన్ని బట్టి. ఒక మూడు వేలు పెడితే తార్ప వస్తుంది, ఓకేనా?
వస్తుంది.
ఈలోగా పెద్ద మనుషులు అందరూ కూడి కూడా మళ్ళీ ఏదో చేస్తారు, మీకైతే ఏర్పాటు చేస్తారు. నేను ప్రెసిడెంట్ గారితో కూడా
చేస్తాంలేండి, మంచిగా తలకు సాయం మనోడికి చెయ్యాలని మేము ఆశతోటి ఉన్నాం.
చెయ్యాలి కూడాను, ఖచ్చితంగా చేయాలి. ఆయన బ్రతుకున్నంత వరకు కూడా ఊరందరూ కూడా ఏదో ఒకటి నెలకు ఒక్కొక్కరైనా కొంచెం కొంచెం ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉండండి అమ్మ.
అదే అదే అదే
ఆడళ్ళు మీరు కూడా.
అలా అలా
హ్మ్. అందరూ ఏదో ఒకటి నెలకు ఒక ఒక్కొక్కరు ఒక కేజీ, ఒక అర కేజీ ఇచ్చినా కూడా ఈయనకి బత్యం గడిచిపోతుంది.
అదే అమ్మా అందరం ఇస్తే అతనికి నిలబెట్టినట్టు ఉండదు మార్పు.
ఒక మనిషికి ప్రాణం నిలబెట్టిన వాళ్ళం అవుతాం కదా అది. సో ఈ చెత్త అంతా తీసేసి పెద్దయినా ఏదో రకంగా కొంచెం ఆడోళ్ళు అమ్మా కొంచెం వచ్చి ఈయనకి చెయ్యి ఇరిగిపోయింది, కొంచెం సాయం చేయండి.
లేదమ్మా, తీసేస్తాను అమ్మ, నేనే తీసేస్తాను.
చేస్తారు చేస్తారులేండి, చేస్తారు.
ఇలాగ కొంచెం గచ్చి హైట్లో చేసుకుని అలా డౌన్లోకి పెట్టుకోండి.
అదే
మీరు జారకన్నా ఉంటారు. ఆ జారిపోవడం వల్లే కదా మీకు చెయ్యి ఇరిగిపోయింది.
అదే అదే
సో మా సిమెంట్కి వాటికి ఖర్చులకి నేను పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాను
ఓకే.
చాలా సంతోషం,
అమ్మా మీ అందరికి.
సంతోషమండి, <laughs> సంతోషమే అండి.
చాలా సంతోషం,
మనోడంటే మేము అందరం హ్యాపీ.
అదేలేండి.
మీరు <laughs> ఎక్కడి నుంచో ఎక్కడో మీరు దేవుడు తీసుకొచ్చినట్టు ఏదైనా ఒక భిక్ష పెట్టినట్టు అలాగా ఉంటాయి.
చాలా హ్యాపీ.
కానీ కొంచెం ఆ సిమెంటు ఆ పిక్క ఏదో ఉంటుంది కదా, అవి ఏర్పాటు చేయండి.
ఏర్పాటు చేస్తాంలేండి. మేము గ్రామస్తులు అందరూ చేస్తాం చేస్తాం చేస్తాం.
ఈయనకి నాకు గ్రామస్తులందరూ కలిసి ఏదో ఒకటి చేయండి. ఈయనకి నాకు తెలిసి బ్యాంక్ అకౌంట్ కూడా ఉందో లేదో నాకు తెలియదు.
బ్యాంక్ అకౌంట్ లేదా?
ఉండదు. ఆధార్ కార్డే లేనప్పుడు ఉండదు కదా.
అదే ఆధార్ కార్డు లేనప్పుడు బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదు.
సో అందుకని మరి మీరు అందరూ కలిసి ఎవరో ఒకరి అకౌంట్లో వేయండి.
చెక్కు తాలూకు డబ్బులు
చెక్కు ఎవరి పేరు ఒక్కటే రాయాలి, ఎవరి అకౌంట్లో వేస్తారనేది నాకు ఫోన్ చేసి చెప్పాలి.
అలాగే అలాగే
చెప్పి అదే వాళ్ళ అకౌంట్లో వేసి ఆ డబ్బులు విత్డ్రా చేసి ఇతనికి ఇవ్వడం కాదు కానీ ఆ మెటీరియల్ అవన్నీ ఏదో ఏర్పాట్లు చేయండి.
ఇతనికి అవన్నీ ఉంచి ఏర్పాటు మళ్ళీ.
మీ మీ అందరి సమక్షం మీ మిమ్మల్ని నమ్మి నేను ఇస్తున్నాను.
<laughs> అలాగే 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 నిజమే.
ఏంటి కొనేసి మీరుండి కొంచెం దగ్గరుండి మీరు అందరూ మాటిస్తారా?
అలాగే అలాగే ఓకే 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 మాట ఇస్తామమ్మా.
అలాగే
ఆయన ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి, చెయ్యి బ్రేక్ అయిపోయింది ఆయనకి.
చేయలేరు, ఒక్క చేయబోలేదు కాబట్టి.
ఇగో ఫింగర్స్ అవన్నీ ఉబ్బిపోయినాయి, చూపించవే పెద్ద ఆయన.
అబ్బాయి అది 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 తిమ్మిరి వచ్చింది.
తిమ్మిర్లు ఎక్కువయ్యి కొద్ది ఈయన హాస్పిటల్కి వెళ్ళకపోతే ఇందులో అర్జెంటుగా ఒక మూడు వేలు అయితే మాత్రం ఈయనకి ఇచ్చేసేయండి. హాస్పిటల్కి వెళ్ళి కట్ వేయించుకోవాలి అర్జెంటుగా. కట్టేయించుకొని మిగతా పన్నె పన్నెండు వేలతోనో పదివేలతోనో ఏదో ఏది కుదిరితే అది తలో ఒక సాయం చేసి పెట్టండి.
అది అవకాశం అంత మట్టుకు.
ఒకవేళ చాలకపోతే మీలో మీరు కొంచెం ఒక వంద
అలాగే అలాగే
అలాగే అలాగే అలాగే
రెండు వందలైనా వేసుకొనన్నా సాయం చేయండి.
అలాగే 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 మేడం, అలాగే.
ఏమ్మా చేస్తారు కదా?
చేద్దాం మరి.
ఓకే ఓకే సంతోషం.
చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది.
<laughs> రండి రండి ప్రకాష్ గారు
పట్టుకోండి, మీ మీరు అందించండి ప్రకాష్ గారికి. నువ్వు సంతోషంగా ఉండాలి. నువ్వు మంచి పేరు తెచ్చుకున్నావు, నిజంగా గొప్పోడివి నువ్వు.
అలాగే
మనుషులు ఎప్పుడు కూడా ఒక ఒక పనికి అలవాటు పడిపోతే మారడానికి ఇష్టపడరు. కానీ నువ్వు మార్పు వచ్చింది నీలో. గ్రామం అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటున్నారు, పైన ఉన్న మేడంలు కూడా నిన్ను మెచ్చుకున్నారంటే నువ్వు గొప్పోడివి.
గొప్ప.
మెచ్చుకున్నారండి, మేము వెళ్ళాం
లేదు లేదు బాగా
సో నువ్వు జారిపోయావు, ఎందుకు జారిపోయావు మరి తెలీదు. ఆ కట్టేదో కట్టించేసుకొని ఇక్కడ నుంచి నీకు ఆ పరిస్థితి రాకుండా చూసుకోండి, సరేనా?
అలాగే అలాగే.
భోజనం అది చెయ్యండి, నాకు చేతనైంది ఏదో నేను చేశాను.
ఏదో మంచి సహాయం చేశారు.
సరేనా?
Thank you thank you madam.
thank you madam.
అంత హ్యాపీ కదా?
హ్యాపీ అంత హ్యాపీ అండి.
ఎంత దూరం వచ్చాను, మళ్ళీ మీరు అందరిని ఏమైనా చూసినట్టు ఉంటుందని పిలిపించాను అనమాట.
ఓకే ఓకే రా పంపించాలండి. తెలియపరిచి మీరు ఇచ్చినట్టు మాకు తెలియాలి కదా.
అదే అదే
మనోడు కూడా మారాడు లేదన్నది గుర్తింపు వచ్చి చెప్పాం కదా.
అచ్చా అచ్చా అలా నేను కాదులే కానీ ఈయనకి నాకు ఈయనకి ఆధార్ కార్డు ఎప్పుడైతే లేదు అని అన్నారో ఈయనకి చెక్కు గురించి కూడా తెలిసి ఉండదు కదా, అందుకనే అందుకనే రప్పించాను తప్ప ఈయన మాటలు నేను నమ్మాను నమ్మాను.
అదేలే అది తెలియదు మరి ఏది ఇంకా తెలియదు పక్షం నువ్వు ఏమైనా ఎవరో.
ఈ చెక్కు మీరు ఎవరో ఒకరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
ఓకే చేస్తాంలేండి, ఏర్పాటు చేస్తాం.
వేపిస్తానులేండి, నేను చేపిస్తాను.
సరేనా? పని చేస్తునేటప్పుడు నాకు ఏమైనా కొంచెం వీడియోలు ఏమైనా పెడితే నేను సంతోషపడతాను.
అలా పెట్టేస్తాంలేండి, అది కూడా చూపిస్తాం మీకు. ఎలా ఎలా చేసామన్నదే మీకు తెలియపరిచి చేస్తాం.
అలాగే సరే అయితే మరి నేను వెళ్ళరానా?
Thank you.
Okay okay. <laughs>
నమస్తే.